ఇదిగోండి, మీకు లేయర్ లేయర్గా సన్నగా ఒక తీగల్లాగా కానొస్తున్నాయి. ఇక చూడండి గమ్ము ఎలా కరుసుకుపోతున్నాయో తీస్తుంటే చూడండి ఒక్కొక్క కాయకి.
చూడండి, చాలా అంటే చాలా బంకగా, ఇదిగోండి జిగురు జిగురుగా అయితే చేతులు తయారైపోయాయి. ఈ బంకకాయలను కోయటం వల్ల చూడండి చేతులంతా చాలా జిగురు జిగురుగా అయితే తయారయ్యాయి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Jayamma Manavadu YouTube channel. Jayamma Manavadu అంటే మీ ఊరోడు మీలో ఒకడు. ఈరోజు palleturolla Culture సిరీస్లో భాగంగా మనం ఇరుక్కాయలను అయితే కొయ్యబోతున్నాం. ఇరుక్కాయలు ఏంటి అనుకుంటున్నారా? ఇరుక్కాయలనే మేము పల్లెటూరులో బంకకాయలు అని కూడా పిలుస్తాము. వీటిని మా చిన్నప్పుడు అయితే మేము తినేవాళ్ళం. అంతేకాకుండా వీటిని దమ్ముకాయలు అని చెప్పేసి పుస్తకాలు కంటించుకోవటాలు, లేదంటే మన ఫ్రెండ్స్ అంటారు కదా చిన్నప్పుడు, వాళ్ళకి ఏంటంటే వెనక షర్ట్లు కేసి వాటితో ఆడుకోవటాలు. సో పల్లెటూరులో ఈ బంకకాయలు అనేవి చాలా విరివిగా మనకి రోడ్ల సైడు చెట్లకి కాస్తూ ఉంటాయి. వాటినైతే తీసుకొని వచ్చి ఇప్పుడు చూపిస్తాము. అంతేకాకుండా మనం ఈ ఇరుక్కాయలు అనేవి ఇప్పుడు జనరేషన్లో పిల్లలకి మ్యాక్సిమం అసలు ఐడియానే ఉండదు. అవి ఏంటంటే ఏదో రోడ్ల పక్కన ఏయో కాయలు పిచ్చికాయలు అని అయితే అనుకుంటారు. మనోడికి తెలియదు అని చెప్పాడు ఈ కాయల్ని. సో మనోడికి చూద్దామని చెప్పేసి అయితే వీడిని కూడా తీసుకొచ్చాను. చూద్దాం ఇప్పుడైతే కాయలను కోసుకొని వచ్చి దానివల్ల ఉండే ఉపయోగాలు, దానివల్ల కలిగే ఉపయోగాలు కానీ అవి తింటే ఎలా ఉంటాయి ఏంటి మొత్తం అయితే వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మేము ఇప్పుడే ఇరుక్కాయల చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, అదిగోండి అవే ఇరుక్కాయలు మీరు చూస్తున్నారు కదా. వీటినే మేము పల్లెటూరులో బంకకాయలు అని కూడా అంటాము. ఇప్పుడైతే మన సాయి అయితే చెట్టు ఎక్కి అయితే కాయలు కోస్తాడు. జాగ్రత్తగా ఎక్కు, ఎక్కగలవుగా సాయి? ఫ్రెండ్స్ అవిగోండి చూడండి, మనకి ఆ ఇరుక్కాయలు అయితే చూడండి చాలా అంటే చాలా ఉన్నాయి, విరివిగా గుత్తులు గుత్తులుగా చాలా అంటే చాలా కాసాయి. మీరు చూసుకోవచ్చు, చెట్టు నిండా అవే పండిపోయి ఉన్నాయి కాయలు. మామూలుగా అయితే ఇరుక్కాయలు అనేవి చాలా పచ్చిగా, అంటే ఇదిగోండి ఈ గ్రీన్ కలర్లో అయితే ఉంటాయి కాయలు, పచ్చగా అయితే ఉంటాయి. ఇవి పండిపోవడం వల్ల మనకి చూడండి లైట్ గా పింక్ కలర్ లో అయితే ఉన్నాయి చూడండి. అంతేకాకుండా వీటిని ఇండియాలో ఏంటంటే మెడిసిన్స్ లో అయితే యూజ్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇదిగోండి పండనప్పుడు అయితే పచ్చికాయలు అయితే ఇదిగో ఎలా ఉంటాయి, పండిన తర్వాత అయితే ఇదిగోండి చూడండి మనకి లైట్ పింక్ కలర్ లో అయితే మారతాయి చూడండి. వీటినే మేము ఇరుక్కాయలు లేదా బంకకాయలు అని అయితే పిలుస్తాము. కాయ అయితే ఆల్రెడీ కాయలు అయితే కోస్తున్నాడు. కాయగాడైతే అన్న కాయలు కోయటం కాదు, ఒకేసారి కొమ్మిరి చేద్దాం పెద్ద కొమ్మ ఒకటి అని అయితే చెప్తున్నాడు. సరే అని చెప్పేసి నేను కూడా పెద్ద కొమ్మ అయితే ఎరవమన్నాను. బంకకాయలు కోయాలంటే సుబాబులాగా కోసిండు. చూడండి ఇదిగోండి ఇప్పుడే ఇరుక్కాయలు కోసాము. వీటినైతే ఇప్పుడు కడుక్కొని తిన్నాము.
ఏంది తెగట్లేదు, గట్టిగా ఉన్నాయి.
ఏమన్నా ఇవి చాలా గట్టిగా ఉన్నాయి.
ఏమోరా నాకు అర్థం కావట్లేదు, తెగట్లేదు కదా అసలు. ఫస్ట్
అవునన్నా, తింటే బాగుంటాయా?
చూద్దాం. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నారా. తీయగా అయితే ఉంటాయి, అది లైట్గా అయితే గుర్తుంది. ఇంకా ఎలా ఉంటాయి ఏందనేది నోరంతా చాలా బంక బంకగా, అది కాక ఇవి తింటే ఎక్కువ దాహం వేస్తాయి.
దాహం, ఓకే అన్న.
ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఇవి కాయలన్నీ ఏంటంటే ఇంకా పూర్తిగా అయితే పండలేదు, కొంచెం పచ్చిగా అయితే ఉన్నాయి. ఇవి తినటం వల్ల మనకి ఉపయోగం కూడా ఉండదు, వగరగా అయితే ఉంటాయి. సో ఈ కొమ్మనైతే పడేసి ఆ చెట్టు ఎక్కడం వల్ల చూడండి బాడీ అంతా బంక బంక ఎలా పడితే అలా అయిపోయింది. చేతులు కాళ్ళు కడుక్కొని ఆ కాయలను అయితే తిందామండి. ఏంట్రా సన్నగా రావట్లేదు,
కొన్ని
ఏంట్రా ఎంత ఫోర్స్ వస్తున్నాయి ఇవన్నీ. ఏరు చేతిలోకి ఏరుకు, నా చేతిలోకి ఎద్దు. ఇదిగోండి మీకు లేయర్ లేయర్గా సన్నగా ఒక తీగల్లాగా కానొస్తున్నాయి. ఇక చూడండి గమ్ము ఎలా కరుసుకుపోతున్నాయో తీస్తుంటే చూడండి ఒక్కొక్కకి. ఫ్రెండ్స్ అదిగోండి చూడండి, మీకు సన్నటి తీగల్లాగైతే కనిపిస్తున్నాయి కదా గమ్ము అదంతా. చూడండి మనకి ఎంత బంక బంకగా అయితే ఉన్నాయో, లేయర్ లేయర్లుగా అతుక్కుపోతున్నాయి చూడండి. వీటినైతే తిందాం ఇప్పుడు ఎలా ఉంటాయి అనేది. ఫ్రెండ్స్ చూడండి, చాలా అంటే అది సాలెగూడికి ఉంటాయి కదా సన్నటి తీగల్లాగా, సేమ్ లైక్ that చూడండి మనకి అలాగే అనిపిస్తున్నాయి. చూద్దాం, తినైతే చూద్దాము. తినే ఎలా ఉన్నాయి సాయి?
బాగుంది.
తీయగా ఉన్నాయి కదా నీకురా?
తీగ ఉన్నాయన్న.
ఫ్రెండ్స్ తింటంటే నాలుకంతా గమ్ము గమ్ముగా అయితే ఉంది, కానీ మనకి తీయటి ఫ్లేవర్ అయితే తగులుతుంది లైట్గా.
ఏముంది?
చూడండి చాలా అంటే చాలా గమ్ముగా అయితే ఉన్నాయి, బంక బంకగా అయితే ఉన్నాయి ఇవి కాయలు. అంతేకాకుండా ఇరుక్కాయలు అనేవి ఈ కాయలే కాకుండా వీటి బెరడు తర్వాత వీటి ఆకుల్ని కూడా వైద్య రంగంలో అయితే ఉపయోగిస్తారు. మీ ఏరియాలో కూడా ఇరుక్కాయలు అనేది మీరు చూసారా? చూస్తే మీరు మీ చిన్న వయసులో వీటిని తిన్నారా, లేదంటే వీటిని మీ ఏరియాలో ఎలా వాడతారు ఏంటని అయితే కామెంట్లో అయితే తెలపండి. ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తుంటే మన బాలా అయితే వచ్చాడు, వాడికైతే ఇచ్చి చూద్దాం వాడు అసలు ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అంటే. చెప్పాను ఏంటన్నా పిచ్చికాయలు అంటున్నారు ఏంటన్నా అని అయితే అడిగాడు. మనవాడికి తెలియక నేను చెప్పాను, అరే వీటిని ఇరుక్కాయలు అంటారు, మా చిన్న వయసులో తింటారు, ఒకసారి ట్రై చేస్తావా అంటే సరే ఇవ్వన్నా ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి అయితే అడిగాడు. చూద్దాం ఇప్పుడు మనవాడు తిని ఏమంటాడు అనేది వీటి గురించి.
ఎలా ఉన్నాయి బాబా? ఎలా ఉన్నాయి?
ఉన్నాయి.
ఇంకా
నాలుగుకి బంక బంకగా తగులుతుంది.
ఎప్పుడైనా తిన్నావా వీటిని? ఫస్ట్ టైం కదా, తెలుసా అసలు ఇలాంటి కాయలు తింటారని చెప్పేసి?
ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు జనరేషన్ పీపుల్కి ఏంటంటే మ్యాక్సిమం వీటి గురించి తెలియదు. సో మేము మా చిన్న వయసులో చేసిన వాటిని నేను మళ్ళా రీక్రియేట్ చేయాలని ఒక చిన్న ప్రయత్నం. అంటే పల్లెటూరులో ఇవన్నీ చాలా సర్వసాధారణం, ఇవి మనకి సిటీలో దొరకపోవచ్చు, కానీ పల్లెటూరులో ఏంటంటే ఇవన్నీ చాలా విరివిగా రోడ్ల పక్కనే దొరుకుతాయి. సో నేను అలాంటి వాటిని ఏవైతే ఇప్పుడు జనరేషన్ మర్చిపోతారు, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు అనుకున్న వాటిని అయితే నేను ఈ వీడియోస్ రూపంలో పల్లెటూరు వాళ్ళ కల్చరు అనే వీడియో చాప్టర్లో వీడియోస్ రూపంలో అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. చూడండి, ఇదిగోండి, చాలా అంటే చాలా బంక బంకగా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చిన్నప్పుడు సేమ్ ఇదిగోండి ఈ ఇరుక్కాయలతో ఇలా షర్ట్కేసి ఫ్రెండ్స్ని అయితే ఆట పట్టించేవాళ్ళం. చూడండి ఎలా అంటుకుంటున్నాయో. చిన్నప్పుడు మేము ఇరుక్కాయలతో ఇది కూడా ఒక ఆటలో, ఇది కూడా ఒక సరదాగా ఫన్నీ గేమ్లో అయితే ఆడుకునే వాళ్ళం. చూడండి, మా సాయిగాడు అయితే గోలగోల చేస్తున్నాడు, అన్న మా అమ్మమ్మ తన్నిద్ది అన్న, నువ్వేంటన్నా సొక్కానంతా ఖరాబ్ చేస్తున్నావు అది ఇది అని అయితే అంటున్నాడు. ఫ్రెండ్స్ ఈ ఇరుక్కాయల వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక నచ్చితే మన జయమ్మ మనవడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అంతేకాకుండా ఈ ఛానల్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బంకగా ఇదిగోండి జిగురు జిగురుగా అయితే చేతులు తయారైపోయాయి. ఈ బంకకాయలను కోయటం వల్ల చూడండి చేతులంతా చాలా జిగురు జిగురుగా అయితే తయారయ్యాయి. చూడండి, అబ్బో ఏంట్రా ఇది. అరే చాలా బంక ఉన్నాయిరా.